సో నా పేరు ఎల్వి సత్యనారాయణ అండి. విజయవాడ నుంచి వచ్చాం మేము, నేను నా వైఫ్ వచ్చాం. సో యాక్చువల్గా మాది స్వగ్రామం వచ్చి ఏలూరు అనమాట అండి. మేము ఎక్కువ ద్వారకా తిరుమల వెళ్ళేవాళ్ళం. మా ఇలవేల్పు ద్వారకా తిరుమల వెంకటేశ్వర స్వామి. అయితే మా మూడో అమ్మాయిని ఈ ఊరు ఇచ్చామన్నమాట. అప్పటి వరకు మాకు ఇక్కడ ఈ కోవిల్ ఉందనే విషయమే తెలియదు. ఆ తర్వాత చాలా హ్యాపీ ఫీల్ అయ్యాం. మేము విజయవాడలో కాపురం ఉంటున్నాం. అక్కడి నుంచి మేము ద్వారకా తిరుమల వెళ్ళడం కన్నా ఇది మాకు చాలా దగ్గర. సో మేము మొట్టమొదటి వచ్చాం మా అమ్మాయి పెళ్ళి అయిన తర్వాత. చాలాసార్లు 2-3 సార్లు వచ్చాం. సో ఇక్కడ ఎక్కడున్నా వెంకటేశ్వర స్వామి ఒకటే. మా ద్వారకా తిరుమల అయినా, చిలుకూరు బాలాజీ అయినా, ఏడుకొండలవాడైనా ఎక్కడైనా ఒకటే. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత చూసి నేను చాలా ఆశ్చర్యపోయాను. ఎందుకంటే ప్రశాంతంగా మనం తిరుమల తిరుపతిలోని దర్శనం దొరకడం చాలా కష్టం. ఎంతో శ్రమకు వచ్చి అక్కడ ఏడుకొండల మీద చూడాల్సి వచ్చేది. కానీ ఇక్కడ మనకు ప్రశాంతమైనటువంటి వాతావరణంలో దర్శనం దొరుకుతూ ఉంది. సో మేము చాలా హ్యాపీ ఫీల్ అయ్యామండి. తరచూ మేము వస్తూ ఉన్నాం. ఏదో కారణం, మా అమ్మాయి ఇక్కడే ఉంది కాబట్టి ఏదో ఒక విధంగా కారణం పెట్టుకొని మేము వస్తూ దేవుడి దర్శనం చేసుకున్నాం. ఇవాళ మాకు దర్శనం కూడా చాలా బాగా జరిగింది. చాలా ప్రశాంతంగా ఆ కన్నులారా ఆ దేవుణ్ణి దర్శించుకోగలిగాం. చాలా హ్యాపీగా ఉందండి. సో అంటే చాలా బాగా డెవలప్ చేస్తున్నారు. ఇంత ఈ విధంగా ఒక యాజమాన్యం, ప్రైవేట్ యాజమాన్యం నాకు తెలిసినంత వరకు సో ఈ విధంగా చేయడం అనేది ఎక్కడా జరగలేదు. సో మరి ఇంత చక్కగా చేస్తూ ఉన్నారు, వాళ్ళందరికీ అభినందిస్తూ ఉన్నాం మేము. సో ఇంకా చేయొచ్చు, ఎంత చేసినా దేవుడికి అది ఎంత అని చెప్పలేం మనం. ఇంక నాకు తెలిసినంత వరకు ఏంటంటే కరసేవ లాంటిది ఏదైనా వచ్చిన వాళ్ళందరూ చేస్తుంటే కొన్ని కొన్ని తెలియని వాళ్ళకి అందరూ కూడా హెల్ప్ చేసినట్టు ఉంటుంది. ఎట్లా వెళ్ళాలి, ఎట్లా ఏం చేయాలి అనేది ఎవరైనా అంటే ఇక్కడున్న స్థానికులు ఎవరైనా సరే ఒక కమిటీ కింద ఏర్పడి కరసేవ చేస్తే వచ్చిన వాళ్ళకి అందరూ గైడెన్స్ ఇవ్వడం కానీ, ఇంకేమైనా ఉంటే వాళ్ళకి తెలియని ఉంటే చెప్పడం కానీ జరిగితే బాగుంటుందని నా అభిప్రాయం. సో thank you అండి, చాలా సంతోషం ఈ దేవుడిని దర్శించినందుకు. ఈ కోవిల్ని ఏర్పాటు చేసిన వాళ్ళందరికీ కూడా నా నమస్కృతులు అండి. Thank you అండి.